Welcome to New TV Telugu. Pithapuram నియోజకవర్గం పేరు చెప్పగానే చాలా మందికి గుర్తుకు వచ్చేది పవన్ కళ్యాణ్ మాత్రమే. అలాంటి పవన్ కళ్యాణ్ ఈ నియోజకవర్గంలో నుంచి భారీ మెజార్టీతో గెలుపొందారు. పవన్ కళ్యాణ్ ఈ స్థాయికి రావడానికి ప్రధాన కారకుడు వర్మ అని చెప్పవచ్చు. వర్మ త్యాగం వల్లే పవన్ కళ్యాణ్ అంతటి మెజార్టీతో గెలుపొందగలిగారు.
టీడీపీ అధినాయకుడు చంద్రబాబు ఆదేశాల మేరకు వర్మ తను పోటీ చేసే నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కు ఛాన్స్ ఇచ్చారు. అలాంటి పిఠాపురం వర్మకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మంచి గిఫ్ట్ ఇవ్వబోతున్నారట. ఆయన త్యాగానికి పెద్ద పదవి కట్టబెట్టబోతున్నట్లు తెలుస్తోంది. ఆ వివరాలేంటో చూద్దాం. ప్రస్తుతం ఏపీలో 2 ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఈ స్థానాలలో ఎవరిని నిలబెట్టబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది. ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాల్లో త్యాగం చేసిన వాళ్ళు, ఆశావహులు చాలామంది ఉన్నారు. ఇదే తరుణంలో ఒక ఎమ్మెల్సీ స్థానం పిఠాపురం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వర్మకు ఫిక్స్ అయినట్లు తెలుస్తోంది. దీనికోసం పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు ప్రతిపాదన పెట్టారట. దీనికి చంద్రబాబు కూడా ఓకే చెప్పినట్లు తెలుస్తోంది. ఈ విధంగా పిఠాపురం వర్మను ఎమ్మెల్సీగా గెలిపించేందుకు పవన్ కళ్యాణ్ ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. వర్మ వల్లే పవన్ కళ్యాణ్ ఇంతటి స్థాయికి చేరాడు కాబట్టి ఆయనకు గిఫ్ట్గా ఎమ్మెల్సీ స్థానంలో ఛాన్స్ ఇచ్చి తన రుణం తీర్చుకోబోతున్నారట. ఈ విధంగా వర్మను ఎమ్మెల్సీ చేయడం కోసం మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఒప్పుకున్నారట.
మరి ఎమ్మెల్సీగా పదవి ఇచ్చి మంత్రి పదవి కట్టబెడతారా లేదంటే ఎమ్మెల్సీతోనే సరిపెడతారా అనేది ముందు ముందు తెలుస్తుంది. ఇక మరో ఎమ్మెల్సీ స్థానం ఎవరికి చెందుతుంది అనేది చాలా ఆసక్తికరంగా మారింది.